ఈ దీపం వెలుగులాగే నా జీవితం కూడా ఇక నుంచి నా జీవితంలో కూడా వెలుగులు రాబోతున్నాయి. ఇక నేను పడ్డ కష్టాలు చాలు. ఇక ఈరోజు మా ఆయన నాకు ప్రపోజ్ చేయబోతున్నాడు. నేను దాన్ని అంగీకరించబోతున్నాను. దీన్ని ఎలా అయినా నా జీవితంలో వెలుగులు వచ్చేలా నువ్వే చేయాలి కన్నయ్య అని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటుంది. నేను పడ్డ ఒడిదుడుకులు చాలు, నేను పడ్డ కష్టాలు చాలు, ఇకనైనా నా జీవితంలో వెలుగులు ఇస్తావని, నీ లీలలు ఆపుతావని నేను అనుకుంటున్నాను. నాపై కృప చూపించు అని చెప్పేసి అయితే అంటూ కావ్య అయితే కృష్ణుడి దగ్గర వేడుకుంటూ ఉంటుంది. అలా కృష్ణుడి దగ్గర కావ్య వేడుకునేసరికి రాజు అయితే ఈరోజు కళావతి గారికి ఎలా అయినా ప్రపోజ్ చేయాలి, నా మనసులో మాట చెప్పేయాలి అని చెప్పేసి అనుకుని చాలా హ్యాపీగా రాజు అయితే వస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే మా ఆయన నాకు ప్రపోజ్ చేయబోతున్నాడు, నేను దాన్ని అంగీకరించబోతున్నాను, ఈరోజు నా జీవితంలో చాలా మంచి రోజు, నా జీవితంలోకి వెలుగులు వస్తున్న రోజు అని చెప్పేసి కావ్య అయితే చాలా ఆనందంగా కృష్ణుని అయితే వేడుకుంటూ ఉంటుంది. అలా వేడుకుని మా ఆయనకి నేను దగ్గర అవ్వబోతున్నాను అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాజు కూడా కావ్యకి ప్రపోజ్ చేస్తానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకరితో ఒకరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కావ్య రాజ్.